హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇంక ఈరోజు వీడియో ఏంటంటే టైటిల్ చూస్తే మీకు ఆల్రెడీ అర్థమయ్యే ఉంటుంది. సో సరదాగా చేపలు పడదాం అనుకుంటున్నాము. సో నేను కాదు, మా వారు అనమాట. సో మేము చేపలు పట్టడం ఏంటా అనుకుంటున్నారా? మా వారికి ఈ మధ్య చేపల పిచ్చి పట్టిందనమాట. అంటే చేపలు పట్టుకోవడం అనమాట ఇంట్రెస్ట్. నేను పిచ్చి అని అంటాను, ఎందుకంటే అస్తమానం చేపలు పట్టడానికి వెళ్తున్నారు కాబట్టి. కొత్తగా ఏదైనా నేర్చుకొని చేసేటప్పుడు ఒకసారి సక్సెస్ అవుతాము, ఒకసారి ఫెయిల్ అవుతాము. సో మా వారు కూడా బోల్డన్ని సార్లు పట్టకుండా ఖాళీగా వచ్చిన రోజులు కూడా ఉన్నాయి. అందులోనూ పోటు పాటలు ఉంటాయి కదా, అంటే వాటర్ ఫ్రంట్కి వస్తుంది, ఒక్కొక్కసారి వెనక్కి వెళ్తుంది. సో అది కూడా చూసుకొని పట్టుకోవాలన్నమాట. సో ఇవన్నీ నేర్చుకున్నారనమాట 2 డేస్ వెళ్ళి తర్వాత పట్టడం స్టార్ట్ చేశారు. సో వీడియోలో చూపిస్తాను, చూసేయండి. వీళ్ళని ప్రతిసారి వీడియో షూట్ చేశాను. సో అదంతా ఈ ఒక్క వీడియోలోనే పెడతాను. చేపలు పట్టడం రాదు కానీ ఇంట్రెస్ట్ పట్టుకోవాలని చెప్పి, సో అందుకని ట్రై చేస్తూ ట్రై చేస్తూ సో మొత్తానికి సాధించారనమాట. ఫస్ట్ చేపలను పట్టాలంటే దానికి గేలం రెడీ చేయాలి కదా. సో రెడీ చేస్తూ ఉన్నారనమాట. ఇది ఒరిజినల్గా చేపలు పట్టే వాళ్ళు తయారు చేసే గేలం కాదు. సో సరదాగా చేస్తున్నారు కాబట్టి ఈ బాటిల్ని యూజ్ చేసి ఇలా తయారు చేశారనమాట. దాన్ని కట్ చేసి ఇది కూడా అక్కడ పట్టే వాళ్ళని చూసి నేర్చుకున్నారనమాట. కొంతమంది బాటిల్తో పడుతుంటే.
కేజీ 2 కేజీలు.
అరే పడుతుంది, అరే పడుతుంది, నెట్టదే నెట్టదే నెట్టదే.
తెచ్చారా?
బండిలో నెట్టాలి.
ఇప్పుడు పోలేదు.
అంటే పడుతుంది అది.
ఫస్ట్ డే వెళ్ళినప్పుడు ఈ కట్టె పరుగు పడింది అనమాట. ఇక్కడ మొత్తం వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిసి వెళ్ళారు ఈ చేపను పట్టుకోవడానికి. పడింది చిన్న చేప అయినా ఫస్ట్ టైం వెళ్ళి పట్టుకున్నందుకు హ్యాపీనెస్ వేరుగా ఉంటుంది. మనకి రానిది నేర్చుకొని పట్టాం కాబట్టి. మ్యాక్సిమం గోదావరిలో ఎక్కువగా దొరికేవి కట్టె పరుగులు అనమాట. సో ఇంటికైతే తీసుకొచ్చారు ఒక్కదాన్ని. సో మా అత్తయ్య ఒక్కటైనా అన్నారనమాట. సో పట్టడం అయితే చాలా కష్టం. తీసుకొచ్చిన వెంటనే దాన్ని వాటర్లో వేసేసాము. కాకపోతే ఇవి గోదావరి నీళ్ళల్లో అయితే ఎక్కువసేపు బతుకుతాయి అనమాట. మన వాటర్లో వేసేసరికి కాసేపటికి చచ్చిపోతాయి. అలా ఫస్ట్ డే వెళ్ళినప్పుడు ఒక చేప పడింది అనమాట.
ఇంకోదా పెట్టుకోవచ్చు, అన్నే పెట్టుకుంటాడంట.
యాక్చువల్లీ రెండు పడ్డాయి, ఒకటి వెనక్కి పడిపోయింది, ఎగిరిపోయింది.
నాకు చేపలు చేయడం అయితే అస్సలు రాదు. సో అత్తయ్య చేస్తుంటే చూస్తున్నాను నేర్చుకోవాలని చెప్పి.
ఒకటి ఇచ్చేస్తావా కొనేసుకుంటాను అన్నాడు. ఇస్తున్నావా?
ఉండైతే ఎత్తారు కనపడితే కనపట్లేదా? ఉండి రంగు
అవి తాళంది ఇది కొయ్యంగంటే.
అబ్బాయి కొట్టేస్తుంది.
చేప ఒక్కసారి ఉండు. హంగ పెద్ద చేప.
తాళం పెట్టగలరు.
ఏ టిక్క చిక్క డాన్సు.
మా
ఇంకా ఇంకా
అర కేజీ పైన ఉంటుంది.
పెద్ద చేప, పెద్ద చేప.
ఎలా ఉంది?
చిన్న పిల్లలాగా కనబడుతుంది.
పెద్ద చేప.
బాగుందా? హాయ్ చెప్పు ఫిష్కి.
<laughs> మీ నాన్న కూడా తీయాలి.
Hi fish, hi.
Bottle గేలంతో పడ్డది ఇది. అమ్మ ఎలా ఉంది? లేట్ అయింది రావడం ఇంటికి.
ఏ పొద్దున్న వచ్చి ఉండే అన్నీ ఉండద్దు.
పొద్దున్న అక్కడ చచ్చిపోయింది.
అయ్యో చేతి
చచ్చిపోలేదు, బతిగా
కొయ్యం కొయ్యంకి తిరిగితే ప్లేస్ లేదు.
నా మంచి చేప ఇది బాగుంటుంది.
ఇది చిన్నది, అంటే అంత పెద్ద వద్దు మాట.
నా డాడీ కూడా అక్కడ పంది
బాగున్నాయి సైజులు.
చేపలు. నాన్న పెద్ద చేప చూపి నాన్న, పెద్ద చేప,
లెగ్ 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 చూపింతాను చూపింతా నాకు.
పెద్ద చేప చూపిస్తాను. ఉంటే ఇక్కడే నుంచి ఉంటున్నావు. ఉంటే ఇక్కడ వెళ్ళిపోకు, వెళ్ళిపోకు. పెద్ద చేప, నా పెద్ద చేప
పిల్లొచ్చి
3 6
7 7
6 ఇంకోటి ఉంది.
ఇక్కడ ఉంది చిన్నది
ఏ ఆరేంటి 8.
8 చేపలు.
వీడియో తీస్తున్నా, షార్ట్ వీడియో.
చేప ఇక్కడ ఉంది ఒక్క
చేతి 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 సంజయ్ ఆద్య.
సంజయ. ఇంకో పెద్ద చేప.
అయ్యో బాటిల్ గరంగా పడ్డాయి. నన్ను చూపించు.
ఇంకా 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 చూసాను. పెద్ద చేప, చాలా పెద్దది ఇది. బాబా పెద్ద చేప మేము చూసాం.
చేపలు పడినప్పుడల్లా మా వారికి అలా హ్యాపీనెస్ చూడాలి. చేపలు తినరు కానీ మా కోసం పడుతున్నారనమాట. ఒకటి పడేసరికి ఇంకా పట్టాలనిపిస్తుంది కదా. సో ఈ బోట్లే అనమాట చేపలన్నీ పడ్డాయి బోట్లు. ఇది ఒక 2 డేస్ తర్వాత అనమాట. మధ్యలో ఒక 2 డేస్ అయితే పడలేదు ఏమీ, ట్రై చేశారు కానీ తర్వాత మళ్ళీ పడిందనమాట. స్టార్టింగ్లో పెద్ద చేప చూపించాం కదా, అది కొయ్యింగ్ అనమాట. కొంచెం పెద్ద సైజులోది, ఇది కొంచెం చిన్న సైజులోది. ఈ చేప చాలా రేర్గా పడుతుంది, కాకపోతే మాకు 2 టైమ్స్ పడింది అనమాట. అలాగే చిన్న చేపలు కూడా పడ్డాయి. సో ఇదనమాట మా వారి స్పాట్. ఇక్కడే పడతారంట చేపల్ని. సో ఇక్కడ నుంచి కొంచెం దూరంగా వేస్తే చేపలు పడతాయి అనమాట. వాటిని అలా ఆ వలలా ఉంది కదా, ఆ సంచిలో వేసేసుకొని మళ్ళీ చచ్చిపోతాయని చెప్పి పట్టే వరకు అలా వాటర్లో వేసి వదులుతారంట. అవి ఆ వాటర్లో ఉంటాయన్నమాట. ఇంకా ఇద్దరు ముగ్గురు అయితే పడుతున్నారు ఇక్కడ, వాళ్ళు కూడా ఉన్నారు పక్కనే. ఇంకా మా వారు చేపలు పడడం నేర్చుకున్నారు కదా, నేను చేపలు చేయడం కూడా నేర్చుకోవాలి కదా. సో చేప చేయడం నేర్చుకుంటున్నాను అనమాట. సో అత్తయ్య చెప్తారు ఎలా చేయాలో, నేను చేస్తాను. ఈ చేప అయితే పట్టుకుంటేనే జారిపోతుంది. సో ఈ చేపను ఇప్పుడు చేయాలన్నమాట. మేమైతే ఈ చిన్న చేపలను అసలు ఎప్పుడూ తినలేదు, ఫస్ట్ టైం తింటున్నాం అనమాట.
మ్యాక్సిమం పెద్ద చేపే తినడం అలవాటు. సో ఈ చేపలను అయితే నేను ఫస్ట్ టైం చూస్తున్నాను, ఫస్ట్ టైం తింటున్నాను కూడా. ఇంకా అత్తయ్య ఒక పక్క చెప్తా ఉన్నారు, నేను ఇంక చేస్తున్నాను. ఈ చేపలను చేయడం కొంచెం కష్టం అనమాట. సో నేను ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి చేప పట్టుకుంటేనే చేయి జారిపోతుంది. సో అందుకని చెప్పి పక్కనే కొంచెం ముగ్గు వేసుకున్నాను. ఎప్పుడో చూశాను బూడిద కానీ ఇసుక కానీ అలా పెట్టుకుంటారనమాట చేతులు జారకుండా చేసేటప్పుడు. సో అలవాటు లేని వాళ్ళు, అలవాటు అయిన వాళ్ళు అయితే చేసేస్తారనుకోండి. సో అత్తయ్య కొంచెం ముగ్గు పెట్టుకోమంటే పక్కన పెట్టుకొని ఫస్ట్ ఆ సైడ్స్ ఉన్నవన్నీ కట్ చేయాలంట. సో పక్కన చెప్తా ఉన్నారు, పక్కన నేను చేస్తున్నాను అనమాట. వామ్మో, ఈ స్మెల్ అయితే మామూలుగా రావట్లేదు అసలు. సో ఎలా చేస్తారు కానీ మార్కెట్లో అయితే చేపలు చేసేవాళ్ళు టకటకా చేసేస్తారు కదా. పెద్ద పెద్ద చేపలను కూడా చాలా ఈజీగా చేసేస్తారు వాళ్ళు అయితే. సో నేను చిన్న చేప చేయడమే పెద్ద టాస్క్లా ఉంది నాకైతే. సో అత్తయ్య ఒక్కొక్కటి చెప్తూ ఉంటే ఒక్కొక్కటి చేస్తున్నాను అనమాట. చేపలను చేసేటప్పుడు చాలా కేర్ఫుల్గా చేయాలి, ఎందుకంటే లోపల చేదు పరుగు అవన్నీ ఉంటాయి కదా. సో అవన్నీ కర్రీ వండేటప్పుడు వస్తే మొత్తం కూర అంతా పాడైపోతుంది. అందుకని చూసుకొని చేయాలన్నమాట. ఇక్కడ అత్తయ్య భోజనం చేస్తున్నారు, చేస్తా నాకు చెప్తున్నారు అనమాట. సో అత్తయ్య చేస్తా అన్నారు, కాకపోతే నేను కూడా నేర్చుకోవాలి కదా చెప్పండి అంటే చెప్తున్నారు. చేపని వండడం తినడం చాలా ఈజీనే కానీ చెయ్యడమే చాలా కష్టం. సో అందుకని నాకు రావట్లేదని చెప్పి దగ్గరకు వచ్చి చూపిస్తున్నారనమాట, ఇలా చేయాలని చెప్పి. నేను రివర్స్లో పట్టుకున్నాను, మనకి వీలుగా పట్టుకొని చేసుకోవాలి కాబట్టి తిప్పి పట్టుకొని ఇలా చేయాలంట పులుసు అంతా తీయడానికి. మొత్తానికి కింద మీద పడైతే టాస్క్ ఫినిష్ చేసాము. చేపనైతే చేశాను అనమాట, తర్వాత కట్ చేశాను కూడా. తర్వాత ఉప్పు వేసి క్లీన్ చేసి తర్వాత కర్రీ ప్రిపేర్ చేశారు అత్తయ్య, నేను కాదు. ఎందుకంటే చిన్న చేపలు నేను కూడా ఎప్పుడూ వండలేదు కాబట్టి, సో అది కొంచెం వేరేగా ఉండాలి కాబట్టి ఈ కొయ్యింగ్ అయితే ఇగురు పెట్టుకోవాలంట. బాగా చిన్న చేపలు ఉన్నాయి కదా, సో వాటిని అయితే పులుసు పెట్టాలన్నమాట. సో అత్తయ్య అయితే వీటిని అయితే ఇగురులా పెట్టారు. మసాలా అన్నీ ప్రిపేర్ చేసి పట్టడం చేయడం ఒక ఎత్తు అయితే కూరని వండడం ఇంకో ఎత్తు కదా. సో టేస్ట్ రావాలంటే వండేలా ఉండాలి. సో అందరికీ కుదరదు కాబట్టి సో నేను కూడా అత్తయ్యనే చేయమన్నాను. ఈసారి చూసి నెక్స్ట్ టైం నేను చేద్దామని చెప్పి. ఇంక ఇప్పుడు టేస్టింగ్ టైం అనమాట. ఈవినింగ్ డిన్నర్లోకి చేపల కూర అనమాట ఈరోజు. సో టేస్ట్ అయితే బాగుంది. ఈ చేపలను కూడా పట్టిన వెంటనే వండుకొని తినడానికి, అలాగే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని వండుకొని తినడానికి చాలా డిఫరెన్స్ ఉంది. ఫ్రెష్గా తింటేనే ఆ టేస్ట్ తెలుస్తుంది అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టింది కొంచెం ఎలాగైనా టేస్ట్ తగ్గుతుంది. మీ కర్రీ కూడా చూపించాలి కదా, సో కొయ్యంగా అయితే ఇలా ఎగురు పెట్టామన్నమాట. ఆ చిన్న చేపలు అయితే పులుసు పెట్టాం. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching.